అందరికీ ఓం నమ శివాయ నమః. అందరికీ శనార్థి. మన గొల్ల కురుమలు గొర్రెలు కాసే గొల్లబోయిలకు, కురుమలకు, గొల్లలకు, ఆ గొర్రెలు కాసేటోళ్ళకి ఏంటంటే చాలామంది అన్న గొర్రెలు మంచిగా ఉంటలేవని అడుగుతుర్రు. గొర్రెలకు ఎటువంటి నల్ల మబ్బు ఉన్న, తుమ్మిన, దగ్గిన, గొర్రెలు గుంటిన, గొర్రెలు ఇడుచుకపోయినా గొర్రెలు మంచిగా ఉంటలేవు. చాలామంది అన్న మా గొర్రెలు అభివృద్ధి అవుతలేవు, ఒక్కటి చచ్చిందంటే గొర్రెలు వరుసపెట్టి ఐదారు చస్తున్నాయి, పదిగాల చస్తున్నాయి, మా మంద ఎచ్చుతలేదు, గొర్రెలు ఇంకా మొత్తం తగ్గుతున్నాయి, మా గొర్రె పిల్లలు చచ్చిపోతున్నాయి అన్న, మా గొర్రెలు ఏమన్నా నజర్ పడ్డదా, చెడు చేతాలం ఏమైనా జరిగిందా అని చూడమని చాలామంది చెప్తుర్రు. అటువంటి వాళ్ళకు ఒక మంచి రెమెడీ చెప్తున్నా. గొర్రెలకు మీద చెట్ల గురించి చెప్పనీకి వచ్చిన ఇవాళ. ఆ గొర్రెల మీద చెట్లు ఏంటంటే ఇది మంగ చెట్టు, మంగ చెట్టు మీద ఉన్నది ఇగో ఇది సిబ్బి తీగే. ఈ సిబ్బి తీగ ఏంటంటే ఈ సిబ్బి తీగే మన పెద్దపాలగూడ చెట్టు, అదే మళ్ళీ తంగడి చెట్టు మీద మన నల్ల నల్లీశ్వరి అని చెట్టు ఉంటుంది, నల్లీశ్వరి తంగడి చెట్టు మీద ఉన్న నల్లీశ్వరి, మేకమేయని చెట్టు, పెద్దపాలగూడ చెట్టు, నల్లదీగ, ఇవన్నీ కలుపుకొని కళ్ళు, లెంకతాడు కళ్ళు అంటే రెండు చెట్లు ఇట్లుంటాయి, లెంకతాడు కళ్ళు కళ్ళులో కలుపుకొని కచ్చపెక్క దంచి కళ్ళులో కలిపి ఆదివారం నాడు కానీ బేస్తారం నాడు కానీ అమాస నాడు ఆదివారం వచ్చినా బేస్తారం వచ్చినా బలువు దినం నాడు కలి కలిపి గొర్రెల మీద కలి కలిపి చల్లాలి. చల్లినట్టయితే చెడు చేతాలం పాలివాని కన్ను పగవాని కన్ను ఎంత పెద్ద శత్రుని కన్ను మంత్రకాని కన్ను పడ్డా గొర్రెలు ఇలాంటి ఇలాంటి చల్లినప్పుడు గొర్రెలు మంచి అభివృద్ధి అవుతాయి. ఎంత పెద్ద చెడు చేతాలం ఉన్నా పోతుంది. అందరికీ శనార్థి, అందరికీ ఓం నమ శివాయ నమః.